హలో అందరికీ, ఈరోజు నేను ఈ వీడియోలో శారీకి కుచ్చులు సింపుల్గా ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. శారీకి తగ్గట్టు మ్యాచింగ్ దారము పూసలతోటి అందంగా ఎలా వేసుకోవాలో దానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూడండి. ఇక్కడ వచ్చేసి మనకి శారీకి కావాల్సి కుచ్చులు వేసుకోవడానికి ఇటువంటి సిజర్ ఒకటి కావాలి. అలాగే ఈ సైజులో ఉన్న సూది ఒకటి కావాలి. అలాగే గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ దారం ఒకటి కావాలి. తర్వాత నార్మల్ దారపురీలు ఒకటి కావాలి. తర్వాత మార్క్ చేసుకోవడానికి చాక్ పీస్ కావాలన్నమాట. శారీకి ఆపోజిట్ కలర్లో ఉన్నట్టు మనకి మార్క్ చేసుకోవడానికి ఇలా చాక్ పీస్ ఒకటి కావాలి. అలాగే ప్లాంక్ ఒకటి. తర్వాత ఇటువంటి పెద్ద సైజు సూదులు రెండు కావాలి. ఇటువంటి సూదులు రెండు కావాలి. తర్వాత మనకి శారీకి మ్యాచింగ్ సిల్క్ దారాలు కలర్ కలర్ ఉంటాయి కదా, అలాగే పూసలు శారీకి ఎటువంటి బాగుంటాయో అలా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్లో రకరకాల మనకి పూసలు మార్కెట్లో దొరుకుతాయి. సో ఇవి మనం తెచ్చుకుని మనకి శారీకి తగ్గట్టు పూసల్ని వేసుకోవాలన్నమాట. సో ఇలా మనకి ఈ పూసలు, సిల్క్ దారాలు, సూది, కత్తిరి, చాక్ పీస్, ఒక ప్లాంక్ కావాలి. తర్వాత శారీకి మ్యాచింగ్ దారప్రీలు సిల్క్ ఒకటి తీసుకుని ఈ విధంగా 9 పేటల దారం ఎక్కించుకోవాలి సూదిలోకి. పెద్ద సైజు సూది చూపించాను కదా, ఆ సూదిలోకి 9 పేటల దారం ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకుని రెడీగా పెట్టుకోవాలి. 9 పేటల దారం సూదిలోకి ఎక్కించుకున్నాను నేను. సో అప్పుడు పక్కన పెట్టుకుని శారీకి ఈ విధంగా 1 1 ఇంచి గ్యాప్ తోటి మార్క్ చేసుకోవాలి. 1 1 ఇంచి తోటి ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు చూడండి, ఈ సూదితోటి ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపించిన విధంగా కింద నుంచి పైకి ఇలా దారాన్ని లాగాలి. సో ఈ విధంగా మనకి దారాన్ని లాగి కత్తిరితోటి కట్ చేసుకోవాలి.
సో ఈ విధంగా కట్ చేసుకుని ముడి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ముడి వేసుకోవాలి. ఇంకోటి వేసి చూపిస్తాను నేను. 1 1 ఇంచి గ్యాప్ తోటి ఈ విధంగా వేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా 9 పేటల దారాన్ని సూదిలోకి ఎక్కించుకుని 1 1 ఇంచి గ్యాప్ తోటి ఈ విధంగా ఎక్కించుకుని ముడి వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం శారీ అంతా ఈ విధంగా ఎక్కించుకుని ముడి వేసుకోవాలి. తర్వాత ఇందాక చూపించాను కదా చిన్న సూది, ఆ చిన్న సూదిలోకి నార్మల్ దారం ఎక్కించుకోవాలి. ఎంతో కాదు, చాలా తక్కువ అన్నమాట. నేను చూపించిన విధంగా ఇంత తక్కువ దారాన్ని ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకుని మనకి నచ్చిన పూసల్ని మనం ఇప్పుడు ఈ దారంతో సపోర్ట్ తీసుకుని మనం ఎక్కించుకుంటాం అన్నమాట. సో ఇలా నేను పూసలు తీసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా దారాన్ని ఇలా పట్టుకుని మనం ఎక్కించుకున్న దారం మధ్యలో నుంచి ఈ విధంగా పెట్టుకుని తీసుకుని ఇలా పట్టుకుని ఇప్పుడు పూస ఎక్కించుకోవాలి. ఈ విధంగా పూస ఎక్కించుకుని సూది దారంతో ఈ విధంగా ఎక్కించుకుని మళ్ళీ ఇంకొక ముడి వేసుకోవాలి. కొంచెం లూజ్గానే వేసుకోవాలి, మళ్ళీ మనం వేరే దారం ఎక్కించి కుచ్చు కడతాం కదా. చూడండి, ఈ విధంగా ఎక్కించుకుని పూసల్ని ఇలా లాక్కొని ముడి వేసుకోవాలి. సో ఇదే విధంగా మొత్తం అన్నీ పూసలు వేసేసుకోవాలి. తర్వాత ప్లాంక్కి 50 పేటల దారం చుట్టుకోవాలి. 50 సార్లు దారాన్ని చుట్టుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వాటర్ తడిపి ఈ విధంగా తీసుకుని వాటర్ తడిపి ఈ విధంగా పెద్ద సూదిలోకి ఎక్కించుకోవాలి. ఈ విధంగా వాటర్లో తడిపి ఎక్కించుకుంటే ఈజీగా ఎక్కుతుంది. చూడండి, ఈ విధంగా ఎక్కేస్తుంది. 50 పేటల దారం ఇది. ఈ విధంగా ఎక్కించుకున్న తర్వాత పూస ఎక్కించుకున్నాం కదా, పూసకి కింద నుంచి ఈ విధంగా మధ్యలో నుంచి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని ఇందాక చూపించిన చిన్న సూదికి గోల్డ్ కలర్ జరీ దారాన్ని ఎక్కించుకోవాలి. ఆ గోల్డ్ కలర్ దారాన్ని ఎక్కించుకుని ఆ కుచ్చుకి మనం ఈ విధంగా మధ్యలో నుంచి తీసుకుని 3 సార్లు ఈ విధంగా చుట్టుకోవాలన్నమాట. మీకు వీడియోలో చూపించిన విధంగా దారాన్ని ఈ విధంగా చుట్టుకొని తిప్పుకోవాలి. ఇలా 3 వేసుకోవాలన్నమాట. ఇలా ఒక 3 సార్లు చుట్టుకుని ఆ పూస మధ్యలో నుంచి దారాన్ని ఈ విధంగా గోల్డ్ కలర్ దారాన్ని కట్ చేసి ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి చాలా ఈజీగా శారీకి కుచ్చులు అన్నది వేసుకోవచ్చు. చూడండి, ఇంకోటి చూపిస్తున్నాను. పూస కింద నుంచి ఈ విధంగా లాగి దారాన్ని ఈ విధంగా సమానంగా పట్టుకుని చిన్న సూది గోల్డ్ కలర్ థ్రెడ్ ఎక్కించాం కదా, ఈ విధంగా పట్టుకుని 3 సార్లు ఇలా చుట్టుకోవాలన్నమాట. మీకు వీడియోలో చూపించిన విధంగా. సో ఈ విధంగా చుట్టుకుని కిందకి లాగేస్తే చాలా ఈజీగా మనం శారీకి కుచ్చులు రకరకాలుగా మనం డిజైన్ చేసుకోవచ్చు ఇంట్లో మనమే. సో అంతే ఫ్రెండ్స్, మనం సింపుల్గా ఈ విధంగా శారీకి కుచ్చులు అన్నది వేసుకోవచ్చు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేయండి. Thank you for watching.